నెల్లూరు జిల్లా కాకుటూరు గ్రామంలో వెలిసి ఉన్న వరాల సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా వరాల సాయిబాబా మందిర కార్యనిర్వాహకులు బొడ్డు పెంచలయ్య గారు మాట్లాడుతూ, ఆలయం నందు గురు పౌర్ణమిని పురస్కరించుకొని ఉదయం నుంచి బాబాకి అభిషేక కార్యక్రమాలు, వివిధ రకాల సుగంధ పరిమళ పుష్పాలతో బాబాని అలంకరించి విశేష పూజలను నిర్వహించినట్లు తెలియజేశారు. అనంతరం సాయినామ సంకీర్తనలు, సాయి సత్య వ్రతం, భజనలు, కోలాటాలు జరిగాయని, మధ్యాహ్నం మూడు వందల యాభై మంది భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆనం జయకుమార్ రెడ్డి గారు, ఆనం రంగమయూర్ రెడ్డి గారు, విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి గారు, ex marketing committee chairman Koteswar Reddy గారు బాబాని దర్శించి పునీతులయ్యారు. తదుపరి సాయంత్రం నగరోత్సవం అత్యంత వైభవంగా జరిగిందని తెలియజేశారు. ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు మూడవసారి జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయి బంధువులు విడిచెల్ల రవీంద్ర, సునీత, పుష్ప, బొడ్డు శ్రీధర్, ప్రకాష్ రావు తీర్థ ప్రసాదాలను స్వీకరించి బాబా కృపకు పాత్రులయ్యారు.
దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప.
సంకల్పం ఆచమ్య. ఫస్ట్ చేతితో నీళ్లు తీసుకొని ఆ. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ.
ఓం సాయిరామ్. ఈరోజు వరాల సాయి మందిరంలో అత్యంత వైభవంగా మూడో సంవత్సరం ఈ విధంగా గురు పౌర్ణిమ కార్యక్రమం అనేటటువంటిది జరుపుకుంటూ ఉన్న జరిగింది. ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి అభిషేక పూజలు, విశేష పూజలు, ప్రత్యేక పూజలు మరియు సాయి సత్యవ్రతం, సాయినామ సంకీర్తనము, భజన కార్యక్రమం. సాయినామ సంకీర్తన భజన అనేటటువంటిది ముంగర చంద్రశేఖర్ సాయి, అదేవిధంగా శివప్రసాదు, సుధీర సాయి, అదే శ్రీలక్ష్మి మరియు కె సురేష్ సాయి యొక్క మిత్రబంధంతో ఈ యొక్క మన భజన కార్యక్రమం అనేటటువంటి జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కోలాట కార్యక్రమం అనేటటువంటిది భవానీ భజన భజన మండలి వేదాయపాలెం వారిచే ఈ యొక్క ఈ యొక్క మన బాబా యొక్క నగర ఉత్సవంలో వారి యొక్క కోలాట కార్యక్రమం కూడా చాలా గొప్పగా, చాలా ఆనందపరుస్తూ, అందరిని ఆనందపరుస్తూ భక్తి పారవస్యంలోకి వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తారన్నమాట. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈరోజు మన మందిరానికి ముఖ్య అతిథులుగా కూడా ఆనం జయకుమార్ రెడ్డి గారు, విజయ డైరీ చైర్మన్ అయినటువంటి కొండ్రెడ్డి రంగారెడ్డి గారు, ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి పెర్నేటి కోటేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా ఉదయాన్నే వచ్చినటువంటి ఆనం రంగమయ్య రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క మందిరానికి వచ్చి వారి యొక్క భక్తి భావాన్ని కూడా వారు చాటుకున్నారు. అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క వరాల సాయి మందిరానికి వచ్చి విశేష పూజలు కూడా జరిపించుకుంటున్నారు. ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చారు, నెల్లూరు టౌన్లో నుంచి కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. అంటే ఇక్కడ విశేషం అనేటటువంటిది, ప్రత్యేకత అనేటటువంటిది ఏంటంటే ఇక్కడ ఆయన స్వప్న సాక్షాత్కారం ఇచ్చి ఇన్ని కార్యక్రమాలు జరుపుకుంటున్నాడు అనే దాంట్లో సందేహం లేదు. యావత్ సాయినాథుల వారు ఇక్కడ కూర్చొని నన్ను ఊరికే నన్ను ఊరికేనే ఆయన ఏదో నా ఆయన ముందు పోతుంటే నేను ఆయన వెనక పోతున్నట్టుగానే ఉంది, కానీ చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా అందరి యొక్క దీవెనలు, అందరి యొక్క సహాయ సహకారాలు, అదేవిధంగా నాకు తెలిసినటువంటి మా ఉపాధ్యాయులు, అదేవిధంగా నాకు తెలిసినటువంటి ఈ యొక్క సాయి బంధువులు, అదేవిధంగా నాకు చేదోడు వాదోడుగా ఉండేటటువంటి నా యొక్క మా భుజబిందనెల్లూరు గ్రామంలో ఉండేటటువంటి చింతాలమ్మ ప్రొవిజన్స్ వారు, వారైతే నాకు ఎప్పుడు కూడా వాళ్ళ అంగడికి పోవాలంటే నాకు చాలా ఆనందం, చాలా సంతోషం. అంటే వాళ్ళు మనం ఏం చెప్పినా కానీ వాళ్ళు కాదు అని చెప్పని అనరు. మొన్నటికి మొన్న జరిగినటువంటి యొక్క కార్యక్రమానికి కూడా వాళ్ళు పెద్ద రకమైనటువంటి యొక్క అన్న సంతర్పణ కూడా వాళ్ళు చేశారు. ఈ విధంగా వరాల సాయినాథులు వారు ఇక్కడ వచ్చేటట్టు భక్తులకు కూడా కోకొల్లలుగా వాళ్ళ కోరికలు తీరుస్తూ, వాళ్ళ ఇళ్ళలోకి వెళుతూ, వాళ్ళందరినీ కూడా ఆకట్టుకొని వాళ్ళందరినీ కూడా ఉద్ధరించి, అదేవిధంగా షిరిడికి కూడా ఇక్కడి నుంచి మనం ఏంటంటే వరాల సాయినాథుని ద్వారా ఇక్కడి నుంచి మనం మూడు పర్యాయాలు షిరిడికి కూడా వెళ్ళటం జరిగింది. ఇది కూడా నాకు సాయినాథుడు ఇచ్చినటువంటి అదృష్టం. నా యొక్క టార్గెట్ ఏంటంటే మారుమూల ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా సాయిని గురించి తెలపటమే నా యొక్క నా యొక్క ప్రథమ కర్తవ్యం.
మన వెంకటాచలం మండలంలో కావుటూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ వరాల సాయి మందిరంలో
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా స్వామివారికి అత్యంత వైభవంగా అలంకరణ కార్యక్రమం, తదుపరి భజన కార్యక్రమం భజన బృందముతో ఆనందముగా జరిగింది. అదేవిధంగా స్వామివారికి సాయి సత్య వ్రతం కార్యక్రమం జరుగుతూ అన్ని కార్యక్రమాలు కూడా స్వామివారికి అత్యంత వైభవంగా ఆనందంగా జరుగుతూ ఉన్నాయి. యావత్ మంది భక్తులు కూడా మన కావుటూరు గ్రామంలో ఉండేటటువంటి వరాల సాయి మందిరానికి విచ్చేసి స్వామివారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఆ సా షిరిడి సాయినాథ్ మహారాజు అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. మనందరికీ దగ్గరలో ఉండేటటువంటి వరాల సాయి మందిరానికి మరీ మరీ అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీ సాయిరాం.
ఓం సాయిరామ్. Ma Culture ప్రేక్షకులందరికీ నమస్తే. ముందుగా మా లక్ష్మీ భవానీ కోలాట మండలి నుండి ఈ ఇక్కడ కోలాట ప్రదర్శనకు వచ్చినామండి. ఇక్కడ వరాల సాయిబాబా గారు స్వామి స- సంకల్పం మేరకు, అంటే ఆయన దగ్గర నుంచి మాకు ఈ పిలుపు ఒక పెంచలేశ్వర సార్ ద్వారా మాకు వచ్చింది. సో ఆ పిలుపు మేరకు ఆయన సంకల్పం అనుకొని మేము ఇక్కడ వరాల సాయిబాబా దగ్గరికి వచ్చి ఈరోజు కోలాట ప్రదర్శన ఇచ్చేదానికి అందరూ మా మండలి ద్వారా అందరం వచ్చామండి. ఓం సాయిరామ్.
అంటే చూడండి, గురు పౌర్ణమి అంటే మనందరికీ హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ వేదాలు ఉపనిషత్తులు అన్నిటి కూడా మన మూల పురుషుడైనటువంటి వేద వ్యాసుడు అనేటటువంటి ఒక గొప్ప మహానుభావుడు ఉన్నాడు. వారు పుట్టినరోజు గురు పౌర్ణిమ. బాబా వారి యొక్క లీలలు ఎట్లుంటాయంటే డైరెక్ట్గా ఉండవు. ఒక్కసారి.
షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర.